నేను ఎన్నో సార్లు చెప్పా ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏకి వచ్చిందంటే అన్కండిషనల్ గా వచ్చాం ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఎన్డీఏకి అన్కండిషనల్ గానే ఒక ఆ మాకు ఈ పదవి కావాలి ఆ మంత్రి పదవి కావాలి అని ఏనాడు మనం అడగలేదు మనందరి మూడు పార్టీలు కలిసికట్టుగా అడిగేది ఒకటే అది ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనం పెద్దలు మంత్రిగా ఉన్నారు బాబు గారు కూడా ఎప్పుడు మనం తీసేయండి బాబు గారు కూడా ఎప్పుడు ఎన్నికెళ్ళ మనకున్న సమస్యలు పరిష్కరించమని పెద్దల్ని కోరినప్పుడు కూడా చాలా అనుకూలంగా స్పందిస్తమే కాదు అడిగినా కూడా కూడా ఒక ఇత ప్రాథమికంగా పరిష్కరిస్తుంది గేమ్మతో మీ అందరు తెలుసు గత ఐదు సంవత్సరాలు ఒక సైకో పరిపాలించండి ఇక్కడున్న చాలా మంది పైన కేసులు ఉన్నాయి పద్దెనిమిది కేసులు కదా ఎక్కువలో చేతపై కట్టండి చాలా తక్కువ మంది ఉన్నారు పద్దెనిమిది కేసులు ఇప్పుడు కూడా బాగా గుర్తు తక్కువనే స్వామి పద్దెనిమిది కేసులు నాకు ఇప్పుడు కూడా గుర్తు భీమర నియోజకవర్గంలో పాదయాత్ర చేసి శాంతియుతంగా పాదయాత్ర చేసి నాకున్న రీతిలో ఎమ్మెల్యే గారిని కడిగేసి నేను ఎక్కడైతే పవన్ పైన దాడి చేశారో అక్కడనే నా పైన దాడి చేసి నిలబడ్డారు వైపడ్ల మన తిప్పిండు సంధ్యం వాళ్ళు కొడితే ఊరుకుంటావా మనం చెప్పన్నా వాళ్ళు రాయకపోతే మనం ఊరుకోవాలా కుదరదు నా దగ్గర కుదరదు బీకర్ రాత్రి వెళ్ళి నేను గుర్తుంది నైట్ పార్టీకి వెళ్ళాం కొడుకుంటాం పొద్దుగా ఎస్ఐ గారు వచ్చారు ఎస్ఐ గారు వచ్చారు మీరు చాలా తప్పులు చేస్తున్నారంటే చెప్పి అదిగోయ్య రాజు గారు రాజ్యాంగం నాకు ఏం చెప్పింది మాట్లాడే స్వేచ్ఛ నాకు ఇచ్చింది ఆ స్వేచ్ఛ వినియోగిస్తున్నాను ఏం తప్పు చేశానో చెప్పండి నేను ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా మాట్లాడానా లేదంటే గౌరవ ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా మాట్లాడానా వాస్తవాలు చెప్పాను కాదని వాళ్ళు చెప్పమని అంతేగాని మా వాళ్ళపై దాడి చేస్తే వెళ్ళాలని రాత్రి రాత్రి కార్యకర్తలు తీసుకెళ్లి జైలుకి పంపించారు రాజమండ్రి జైలు కరెక్ట్ గా రెండు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు దొంగ కేసు పెట్టి యాభై మూడు యాభై రెండు రోజులు రాజమండ్రి జైలు పంపించారు మీరు చూశారు ప్రజలు ఎట్లా స్పందించారు పవన్ అడు వచ్చి నేను కలిసి కడిక పోరాడదాం ఈ సైకో ఇంటికి తరిమి తరిమి ఊరగా చెప్పారు ప్రజలే అది చేసి చూపించారు కార్యకర్తలందరినీ విజ్ఞప్తి చేస్తాను మొన్న ఎన్నికలు కేవలం సంక్షేమ అభివృద్ధి గురించే కాదు అహంకారం వ్యతిరేకంగా తీర్పు వచ్చింది ఒక ముఖ్యమంత్రి గారు కానివ్వండి మంత్రి మంత్రివర్యులు కానివ్వండి శాసనసభ్యులు కానివ్వండి అందరూ ఒల్లేవరు పెట్టుకుని పనిచేయాలని ప్రజలు ఇచ్చిన తీర్పు నూట యాభై ఒక స్థానాలు గెలిచిన ఒక పార్టీకి పదకొండు స్థానాలకే పరిమితం చేశారంటే ప్రజలు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో దయచేసి ఇక్కడున్న మూడు పార్టీ కార్యకర్తలను ఆలోచించుకొని మనం ఎంత పైకి ఎదిగితే అంత భూమి పైన ఉందా ప్రజల దగ్గరికి వెళ్ళాలి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలా పరిష్కరించాలి వాస్తవంగా ఆర్థిక పరిస్థితి ఇంత దారుణంగా ఉంటారు మేము కూడా అనుకోలే కార్లో కూడా నిమ్మల రామారాయుడు గారు మేము ఆడుకుంటాం ఫైనాన్స్ గురించి ఇంత గంభీరంగా ఉంటుందని ఊహించామా అని అనుకున్నాం ఈరోజు ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలు లో నడుస్తున్నాం అయినా కూడా భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వనే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎన్డిఏ ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందండి నాలుగు వేల రూపాయలు ఏ రాష్ట్రం ఇవ్వట్లా వికలాంగలకు ఆరు వేల రూపాయలు ఏ రాష్ట్రం ఇవ్వట్లా మనం కలిసి పెట్టిస్తున్నాం మూసేసిన అన్న కాంకెన్ తెలిసి ప్రారంభించింది మన ప్రభుత్వం ఉచితంగా మనం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని హామీ ఇచ్చాం అది కూడా అమలు చేసింది మన ప్రభుత్వం ఇది మనం బలం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది చేసిన పనులు మనందరం కలిసి కట్గా వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం మనందరి పైన ఉంది ఇంతేకాదు సైకోకి వేరే పనులు ఉండదు మన మధ్య చుచ్చి పెట్టేదానికి ఇదే పని దయచేసి మనందరం అప్రమత్తంగా ఉండాలి పూర్తి స్థాయి దగ్గర నుంచి జాతీయ స్థాయి వరకు మనందరం కలిసికట్టుగా పనిచేయాలి ఇది కేవలం ఒక ఇండియా కోసం వేరే ప్రయోజనాల కోసం కాదు రాష్ట్రం కోసం దేశ సమగ్రత కోసం మనం పనిచేయాలి బాబు గారు కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి రావట్లే సమర్థంతో నాయకత్వం రావాలి దేశానికి దేశాన్ని మనం ముందర తీసుకెళ్ళాలి ఇరవై నలభై ఏడుకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది డెవలప్డ్ దేశంగా మనం నిలబడాలనేది అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కళ ఇది సాధించాలంటే కలిసి గట్టిగా పనిచేయాలా ఏమైనా ఇబ్బందులు ఉంటే వచ్చి నాకు చెప్పండి నేనన్నా మిమ్మల్ని కన్విన్స్ చేస్తా మీరన్నా నన్ను కన్విన్స్ చేయాలి అంతేగాని మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు వినాక్కులు అవుట్ ఆఫ్ క్వశ్చన్ మనందరం కలిసికట్టుగా పనిచేయాలి